గత వారం రోజుల క్రితం ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు యాలాల మండలంలోని గుండ్లకుంట చెరువు వరద నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో హాజీపూర్, కిష్టాపూర్ గ్రామ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్న విషయాన్ని ఎమ్మెల్యే బయ్యని మనోహర్ రెడ్డి గారు తెలుసుకుని ఈరోజు ఇరిగేషన్ శాఖ అధికారులను చెరువును సందర్శించాలని ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యే ఆదేశాలతో చెరువును సందర్శించి గ్రామాల్లోకి వరద నీరు రాకుండా తక్షణమే చెరువు మరమ్మతు పనులను ప్రారంభించిన అధికారులు జరిగింది. అనంతరం స్థానిక నాయకులు మాట్లాడుతూ గుండ్లకుంట చెరువు వల్ల కలుగుతున్న ఇబ్బందిని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడంతో తక్షణమే స్పందించి అధికారులను చెరువును సందర్శించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించారని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ విషయమైనా సానుకూలంగా స్పందించి మా స్థానిక నాయకులకు కూడా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండేలా సూచించారని తెలియజేశారు.
వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కిష్టాపూర్ గ్రామం లోపల గుండ్లకుంట అనే పెద్ద చెరువు ఉంటుంది. ఇది ఎన్కెపల్లి దరికెళ్ళి దీనికి పాటు బాగా పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ చెరువు నిండితేనే కానీ ఆజిపురం ఊరజెరులకు నీళ్లు పోతాయి. దీని మళ్ళా ఊర చెరువు నిండితే మళ్ళా మల్క చెరువులకు పోతాయి. ఇట్లా చైన్ సిస్టమ్ అప్పుడు గతంలో వేసినటువంటి చెరువు ప్రతి ఒక్క చెరువు కూడా చైన్ సిస్టమ్ అనేది ఉన్నది, గొలుసుకట్టు విధానం అనేది ఆ పద్ధతిలోనే మరి నడుస్తున్నది. గతం నుండి కూడా ఇది అలిగెళ్ళి మరి ఊరు పక్కకెళ్ళి పోయేది. కాకపోతే పంచాయతీరాజు రోడ్ చేసేటప్పుడు దానికి ఒక సైడ్ డ్రైన్ పెట్టి అది సైడ్ డ్రైన్ మరి ఏదైతే పైపులు వేసి చిన్నగా చేసిండ్రు దాన్ని వెడల్పు చేసినట్లయితే ఊర్లకు నీళ్లు రాకుండా ఉంటాయి. ముందర కూడా ఆజిపూర్ గ్రామం లోపల కూడా అన్ని పైపులు వేసి మొన్న పోయిన వర్షం లోపల ఊర్లో కూడా వాటర్ రావడం జరిగింది. వచ్చినందుకే మరి జేసీ పెట్టి ఆ పైపులన్నీ వీకేస్తే మళ్ళీ అటు వెళ్ళిపోయినాయి వాటర్ అంతా. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు మా స్థానికంగా ఉండే నాయకులంతా వెళ్ళి ఒకసారి అక్కడ చూడండి అన్న, మరి అక్కడ ఏమున్నదో విజిట్ చేయండి అంటే మరి రావడం జరిగింది. పెద్దలు పురుషోత్తం సార్ కానీ, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారు, హనుమంత్ గారు, పార్టీ ప్రెసిడెంట్ నర్సిరెడ్డి గారు, మైపాల్ గారు అందరం మరి రావడము, గ్రామస్తులతో అందరితోటి విచారించడం కూడా జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా 20-30 ఏళ్ళ నుండి కూడా మాకు ఈ గ్రామానికి బాగా అనుబంధం. ఇక్కడ ఈ విలేజ్ కూడా మేము పట్టదారులం కాబట్టి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉన్నది అనేది కూడా తెలుసు. కాకపోతే నిన్న మొన్న వర్షాలకు పెద్ద ఎత్తున మరి వాటర్ రావడం జరిగింది. కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
మాకు అది అలుగు, అది మోరీలు తీసేయాలి సార్. ఈ శీలం ఆ బాట ఇప్పుడు పోతే చూడాలా, ఇప్పుడు ఆ దూళ్ళు పోతే ఈదుకుంటూ పోతున్నాయి మనుషులు. ఎట్లా ఈ చేన్లు ఆడ తుమ్మ చెట్లు కనిపించితే మునిగినాయి. ఇగో ఇవి మునిగినాయి.
ఫోటోలు తీరాయి.
మొత్తం పోయినాయి అన్న. బాట మాకు చాలా ఇబ్బంది.
అయిపోతుంది.
బాట చాలా ఇబ్బంది మాకు.
ఉంది సార్.
నేను మాట్లాడి మనం
ఇక్కడ ముందరికి కింద పడాలి, ఎంత పడాలి ఇక్కడ?
బాట ఒకటి కావాలి మాకు.
బాటా రోజు బంద్ చేస్తారు కదా, జేసీబీ.
ఏం చేద్దాము?
అడవిలోకి రోడ్ వేయొద్దు అని చెప్తుంది, అట్టమీది రోడ్ వేయొద్దు అంటే అన్ని ఊళ్ళ కట్టల మీద రోడ్లు వేయలేదా? తాండూరులో కూడా గొలుసు.
ఇప్పుడు రామయ్య, ఇప్పుడు నాగరపు రామప్ప వీళ్ళందరూ తలిగిన పెంట పనికి తెలుసు కదా. అప్పుడు ఎంత మీరు ఎంట పడితే నేను శాంక్షన్ తెచ్చి స్టార్ట్ చేసి వాళ్ళు వచ్చి తీసుకొచ్చి అడ్డం వేసిర్రు అనవసరంగా.
నమస్తే, నేను కర్ణం సార్. ఇప్పుడు మన market committee chairman Balareddy, ex deputy Siddharth Srinivas, మరి మేము అందరం వచ్చిన పార్టీ ప్రజలు అందరం నార్త్ సైడ్ అందరూ. అయితే ఇప్పుడు ఇక్కడ విలేజర్స్ ఏం చెప్తున్నారు, అది ఇమీడియట్ రెస్టోర్ చేయాలంటారు, లేకపోతే మొత్తం నీళ్ళన్నీ నిలిచిపోయినాయి. అక్కడ మొన్న ఆజిపురంలో కూడా అట్లనే ఊళ్ళకి వచ్చేసి ఇళ్ళకి వచ్చేసి ఇక్కడ కూడా పోతున్నాయి.
అడవిలో పోతున్నాం సార్.
వాళ్ళు ఊరోళ్ళు ఏమడుగుతారో ఒకసారి వినండి, విన్న తర్వాత చెప్పి వినండి సార్. చెప్పండి, ఎవరు చెప్తారు?
మోరి మాకు తోవ ఆడ పోతున్నాడు చూడు సార్.
సార్ అది అలుగు 28 మీటర్స్ ఉంది సార్. అది అలుగు 28 మీటర్స్ లో వాళ్ళు 28 మీటర్ వాటర్ పోకుండా పైప్ 10 మీటర్స్ లోపే వాటర్ పోతున్నాయి. ఇప్పుడు ఫ్లో మిగతా తీపియాలంటే వాళ్ళు ఆర్అండ్బి రోడ్ వేసిండ్రు సార్, పైపులు వేసి రోడ్ వేసిండ్రు. దాని నుంచి ఎఫెక్ట్ అయిపోతుంది సార్.
అన్ని బోర్లు కూడా మునిగిపోయినాయి.
ఒక్కరు మాట్లాడరు, ఒక్కరు మాట్లాడరు,
అందుకే ఒక్కరిని మాట్లాడమని.
ఎవడన్నా ఒకరు మాట్లాడండి.
నేను చెప్తున్నాను, ఇక మీరు
ఏమేం కావాలో రాసుకోవాలి రిక్వైర్.
సార్ అది ఆర్అండ్బి వాళ్ళు వేసిండ్రు సార్, అది రోడ్డు ఆ పైపులో రోడ్డు.
అది ఉండని ఏమేం కావాలో రాసుకో. ఆర్ఎన్బికి చెప్తాము, ఇరిగేషన్ చెప్తాము, పంచాయతీ చెప్తాము, ఏదైనా చెప్పగలుగుతాము.
ఈత ఈత ఎక్కడే మొత్తం మీద అదే మాట మాకు అందులోకెళ్ళే పోవాలి మేము.
బాట అదే.
ఆడ మనిషి పోతున్నాడు చూడు, ఆ పర్సన్ చెప్తున్నా నేను.
కెమెరామెన్ గోపాల్తో ఆనంద్తో.
ఇది ఎన్కెపల్లి దరికెళ్ళి దీనికి పాటు బాగా పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ చెరువు నిండితేనే కానీ ఆజిపురం ఊరో చెరువులకు నీళ్లు పోతాయి. దీని మళ్ళా ఊరో చెరువు నిండితే మళ్ళా మల్క చెరువులకు పోతాయి. ఇట్లా చైన్ సిస్టమ్ అప్పుడు గతంలో వేసినటువంటి చెరువు ప్రతి ఒక్క చెరువు కూడా చైన్ సిస్టమ్ అనేది ఉన్నది, గొలుసుకట్టు విధానం అనేది ఆ పద్ధతిలోనే మరి నడుస్తున్నది. గతం నుండి కూడా ఇది అలిగెళ్ళి మరి ఊరు పక్కకెళ్ళే పోయేది. కాకపోతే పంచాయతీరాజు రోడ్ చేసేటప్పుడు దానికి ఒక సైడ్ డ్రైన్ పెట్టి అది సైడ్ డ్రైన్ మరి ఏదైతే పైపులు వేసి చిన్నగా చేసిండ్రో దాన్ని వెడల్పు చేసినట్లయితే ఊర్లకు నీళ్లు రాకుండా ఉంటాయి. ముందర కూడా హాజీపూర్ గ్రామం లోపల కూడా అన్ని పైపులు వేసి మొన్న పోయిన వర్షం లోపల ఊర్లో కూడా వాటర్ రావడం జరిగింది. వచ్చినందుకే మరి జేసీ పెట్టి ఆ పైపులన్నీ వీకేస్తే మళ్ళీ అటు వెళ్ళిపోయినాయి వాటర్ అంతా. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు మా స్థానికంగా ఉండే నాయకులంతా వెళ్ళి ఒకసారి అక్కడ చూడండి అన్న, మరి అక్కడ ఏమున్నదో విజిట్ చేయండి అంటే మరి రావడం జరిగింది. పెద్దలు పురుషోత్తం సార్ కానీ, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారు, హనుమంత్ గారు, పార్టీ ప్రెసిడెంట్ నర్సిరెడ్డి గారు, మైపాల్ గారు అందరం మరి రావడము, గ్రామస్తులతో అందరితోటి విచారించడం కూడా జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా 20-30 ఏళ్ల నుండి కూడా మాకు ఈ గ్రామానికి బాగా అనుబంధం. ఇక్కడ ఈ విలేజ్ కూడా మేము పట్టదారులం కాబట్టి ఇక్కడ ఏం ప్రాబ్లం ఉన్నది అనేది కూడా తెలుసు. కాకపోతే నిన్న మొన్న వర్షాలకు పెద్ద ఎత్తున మరి వాటర్ రావడం జరిగింది. కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
యాలాల మండలంలో ఎక్కువ వర్షపాతం కురవడము, అందులో మొన్ననే హాజీపూర్లో వర్షం వచ్చేసి ఆ చెరువు కూడా నిండిపోయి ఇళ్లలో కూడా నీళ్లు రావడం జరిగింది. మరి మీ గ్రామస్తులు ఏదైతే కిష్టాపూర్ గ్రామస్తులు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఇక్కడ మా ఊళ్ళో చెరువు పూర్తిగా నిండిపోయి వెనక్కి వచ్చేసేసి మా బోర్లు కూడా ప్రమాదంలో ఉన్నది కాబట్టి రండి అని చెప్పిండ్రు.
ప్రమాదం.
ఆయన కూడా వచ్చి తప్పకుండా దీన్ని సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులు కూడా కోరడం జరిగింది. ఇప్పుడే డిప్యూటీ ఇరిగేషన్ గారిని కూడా కోరడం జరిగింది. మరి వర్క్ ఇన్స్పెక్టర్ కూడా రావడం జరిగింది. మరి రేపటెల్లుండే అధికారులు వచ్చేసేసి అయితే గ్రామస్తుల కోరిక మేరకే గ్రామస్తులు ఏ విధంగా అయితే కోరినరో మరి అలుగు ఏదైతే హైట్ పెంచడం వల్లనే నీళ్ళన్నీ కూడా నిలిచిపోయి వెనక్కి వచ్చి మరి ఇక్కడ కూడా పాటు రావడం వలన ఇక్కడ మొదటి నుండే కూడా మన యాలాల మండలంలో 97 చెరువులు ఉంటే ఇది గొలుసు కట్టు చెరువులు కాబట్టి ఒకదానికొకటి చైన్ రియాక్షన్లు ఇది నిండిన తర్వాత ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో దాంట్లో ఇంకో దాంట్లో కావడం వలన ఈ రోడ్లు ఇవన్నీ ఆక్రమంగా రోడ్లు వేయడం కానీ ఇంకేదైనా చేయడం వలన ఈ చెరువులన్నీ కూడా మరి గ్రామాలకు వచ్చే పరిస్థితి ఉంది, ముంపు కూడా వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని గ్రామస్తులందరూ కూడా మా దృష్టికి అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే దీనికి ఏమేమి కావాలో మీరు కోరిన ప్రకారమే దీన్ని మళ్ళీ రెస్టోర్ చేసేసేసి మళ్ళీ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీసుకునే చర్యలు తప్పకుండా చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడే చూడడం జరిగింది. ఈ చెరువుల నీళ్ళు వస్తే అవతల మనం పోవాలి, పొలాలకు పోవాలన్నా, బోరింగ్ల కాడికి పోవాలన్నా, ఇంకా అడవికి పోవాలన్నా కానీ మొత్తం నీళ్ళకెళ్ళే పోవాలి. అదేవిధంగా పశువులు కూడా అట్లనే పోతూ ఉన్నాయి, అది మంది కూడా ఊరోళ్ళు కూడా అట్లనే పోతూ ఉన్నారు. కాబట్టి దాన్ని తప్పకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. గ్రామస్తులు కూడా సహకరించి
దృష్టికి తీసుకుపోయి రోడ్డు చేపిస్తాం.
రోడ్డు విస్తరణలో కూడా ఎమ్మెల్యే గారు కూడా తీసుకుని వచ్చి దీనికి ఫండ్స్ పెట్టేసి తక్షణమే ఆల్రెడీ వెంకటప్ప కూడా చెప్పిండు 20 లక్షలు ఏదో మంజూరు వచ్చిందనేది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా తక్షణమే దీన్ని మరి రోడ్డు కూడా వేయించడానికి కృషి చేయడం జరుగుతుంది. మీరు గ్రామస్తులందరూ కూడా రోడ్డు వేయటానికి కూడా సహకరించాలి. అదేవిధంగా అలుగుది ఏదైతే ఇప్పుడు మన మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు చెప్పినట్లు మరి ఆ పైపులు వేసేసి పైకి పెంచడం వల్ల నీళ్ళన్నీ నిలుస్తున్నాయి అన్నారు. దాని తక్షణమే మరి ఎవరైనా గజ ఈతగాళ్ళు కానీ అధికార యంత్రాంగం వచ్చేసేసి దాన్ని తప్పకుండా మరి ఆపేసేసేసి ఎక్కడ కూడా ఎవరి కూడా నష్టం జరగకుండా, పశు నష్టం కానీ మరి అదేవిధంగా రైతులకు కానీ నష్టం కాకుండా కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుని చర్యలు చేయడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము వచ్చేటప్పుడు ఈడనే పత్తి పొలంలో కూడా నీళ్లు నిలిచినాయి. మరి ప్రభుత్వం కూడా ఎకరాకు 5 నుండి 10,000 రూపాయలు కూడా నష్టపరిహారం కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది, ప్రకటించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మీరు గ్రామస్తులు కూడా పట్టేదారు పాస్బుక్ కానీ జిరాక్స్ ఇచ్చేసేసి ఎవరి పొలంలో ఎంత పోయిందో నీళ్లు నిలిచినాయో అది నష్టపరిహారం కూడా ఒక ఫిర్యాదు మరి రేపు సోమవారం కాబట్టి మీరు అందరు గ్రామస్తులు కూడా ఇచ్చినట్లయితే అది కలెక్టర్ గారికి పంపించేసేసేసి మీరు ఎవరెవరైతే ఈ గ్రామస్తుల నుండి ఎంతమంది పంటలకు నష్టమైందో అది కూడా లిస్ట్ ఇచ్చేస్తే తప్పకుండా మీకు నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ద్వారా నిధులు వస్తున్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా రేపు మీ గ్రామానికి విజిట్ చేస్తారు. ఇరిగేషన్ డిప్యూటీ గారు కూడా ఈరోజు సండే ఉంది కాబట్టి వికారాబాద్లో వేరే చెరువులకు పోయిండు. ఆయన ఎస్సీ గారు కూడా రేపు వచ్చేస్తారు. వచ్చేసి మీరు మళ్ళీ ఒకసారి మీరు గ్రామస్తులందరూ చూస్తే తప్పకుండా మీ గ్రామస్తులకు తప్పకుండా ఎలాంటి ప్రమాదం వాటిల్లకుండా మరి నష్టం జరగకుండా మీరు చెప్పిన విధంగా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ మీరు సహకరించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మేమే ప్రత్యక్షంగా చూసినాము. మరి దూళ్ళు కానీ మనుషులు కానీ నీళ్ళనే పోతా ఉన్నారు. కాబట్టి మరి ఇటువంటి విషయంలో కూడా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి మరి ఊళ్ళో కూడా నీళ్ళు కొంత ఇంకా రేపటి కూడా వర్షం ఉన్నది అన్నారు, భారీ వర్షాలు అన్నారు. అది గిన వచ్చేసిందంటే ఈ నీళ్లు పూర మన ఇళ్ళకే వచ్చే పరిస్థితి కూడా ప్రమాదకరం ఉంది. కాబట్టి దానికి తప్పకుండా చర్యలు గైకోవడం జరుగుతుందని గ్రామస్తులందరూ కూడా తెలియజేస్తాము. ధన్యవాదాలు. భారీ వర్షాల వలన యాలాల మండలంలో ఎక్కువ వర్షపాతం కురవడము, అందులో మొన్ననే హాజీపూర్లో వర్షం వచ్చేసి ఆ చెరువు కూడా నిండిపోయి ఇళ్ళకు కూడా నీళ్లు రావడం జరిగింది. మరి ఈ గ్రామస్తులు ఏదైతే కిష్టాపూర్ గ్రామస్తులు గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఇక్కడ మా ఊళ్ళో చెరువు పూర్తిగా నిండిపోయి వెనక్కి వచ్చేసేసి మా బోర్లు కూడా ప్రమాదంలో ఉన్నది కాబట్టి రండి అని చెప్పిండ్రు. ఆయన కూడా వచ్చి తప్పకుండా నేను సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులు కూడా కోరడం జరిగింది. ఇప్పుడే డిప్యూటీ ఇరిగేషన్ గారిని కూడా కోరడం జరిగింది. మరి వర్క్ ఇన్స్పెక్టర్ కూడా రావడం జరిగింది. మరి రేపటెల్లుండి అధికారులు వచ్చేసేసి గ్రామస్తుల కోరిక మేరకే గ్రామస్తులు ఏ విధంగా అయితే కోరిండ్రు, మరి అలుగు ఏదైతే హైట్ పెంచడం వల్లనే నీళ్ళన్నీ కూడా నిలిచిపోయి వెనక్కి వచ్చి మరి ఇక్కడ కూడా పాటు రావడం వల్ల ఇక్కడ మొదటి నుండే కూడా మన యాలాల మండలంలో 97 చెరువులు ఉంటే ఇది గొలుసు కట్టు చెరువులు కాబట్టి ఒకదానికొకటి చైన్ రియాక్షన్లు ఇది నిండిన తర్వాత ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో దాంట్లో ఇంకో దాంట్లో కావడం వలన ఈ రోడ్లు ఇవన్నీ అక్రమంగా రోడ్లు వేయడం కానీ ఇంకేదైనా చేయడం వలన ఈ చెరువులన్నీ కూడా మరి గ్రామాలకు వచ్చే పరిస్థితి ఉంది, ముంపు కూడా వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని గ్రామస్తులందరూ కూడా మా దృష్టికి అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే దీనికి ఏమేమి కావాలో మీరు కోరిన ప్రకారమే దీన్ని మళ్ళీ రెస్టోర్ చేసేసేసి మళ్ళీ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీసుకునే చర్యలు తప్పకుండా చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడే చూడడం జరిగింది, ఈ చెరువుల నీళ్ళు వస్తే అవతల మనం పోవాలి, పొలాలకు పోవాలన్నా బోరింగ్ల కాడికి పోవాలన్నా ఇంకా అడవికి పోవాలన్నా కానీ మొత్తం నీళ్ళకి వెళ్ళి పోవాలి. అదేవిధంగా పశువులు కూడా అట్లనే పోతూ ఉన్నాయి, అది మంది కూడా ఊరోళ్ళు కూడా అట్లనే పోతూ ఉన్నారు. కాబట్టి దాన్ని తప్పకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. గ్రామస్తులు కూడా సహకరించి రోడ్డు విస్తరణలో కూడా ఎమ్మెల్యే గారు కూడా తీసుకుని వచ్చి దీనికి ఫండ్స్ పెట్టేసి తక్షణమే ఆల్రెడీ వెంకటప్ప కూడా చెప్పిండు 20 లక్షలు ఏదో మంజూరు వచ్చిందనేది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా తక్షణమే దీన్ని మరి రోడ్డు కూడా వేయించడానికి కృషి చేయడం జరుగుతుంది. మీరు గ్రామస్తులందరూ కూడా రోడ్డు వేయటానికి కూడా సహకరించాలి. అదేవిధంగా అలుగుది ఏదైతే ఇప్పుడు మన మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు చెప్పినట్లు మరి ఆ పైపులు వేసేసి పైకి పెంచడం వల్ల నీళ్ళన్నీ నిలుస్తున్నాయి అన్నారు. దాని తక్షణమే మరి ఎవరైనా గజ ఈతగాళ్ళు కానీ అధికార యంత్రాంగం వచ్చేసేసి దాన్ని తప్పకుండా మరి ఆపేసేసేసి ఎక్కడ కూడా ఎవరికి కూడా నష్టం జరగకుండా పశు నష్టం కానీ మరి అదేవిధంగా రైతులకు కానీ నష్టం కాకుండా కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుని చర్యలు చేయడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము వచ్చేటప్పుడు ఈడనే పత్తి పొలంలో కూడా నీళ్లు నిలిచినాయి. మరి ప్రభుత్వం కూడా ఎకరాకు 5 నుండి 10,000 రూపాయలు కూడా నష్టపరిహారం కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది, ప్రకటించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మీరు గ్రామస్తులు కూడా పట్టేదారు పాస్బుక్ కానీ జిరాక్స్ ఇచ్చేసేసి ఎవరి పొలంలో ఎంత పోయిందో నీళ్లు నిలిచినాయో అది నష్టపరిహారం కూడా ఒక ఫిర్యాదు మరి రేపు సోమవారం కాబట్టి మీరు అందరు గ్రామస్తులు కూడా ఇచ్చినట్లయితే అది కలెక్టర్ గారికి పంపించేసేసేసి మీరు ఎవరెవరైతే ఈ గ్రామస్తుల నుండి ఎంతమంది పంటలకు నష్టమైందో అది కూడా లిస్ట్ ఇచ్చేస్తే తప్పకుండా మీకు నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ద్వారా నిధులు వస్తున్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా రేపు మీ గ్రామానికి విజిట్ చేస్తారు. ఇరిగేషన్ డిప్యూటీ గారు కూడా ఈరోజు సండే ఉంది కాబట్టి వికారాబాద్లో వేరే చెరువులకు పోయిండు, ఆయన ఎస్సీ గారు కూడా రేపు వచ్చేస్తారు. వచ్చేసి మీరు మళ్ళీ ఒకసారి మీరు గ్రామస్తులందరూ చూస్తే తప్పకుండా మీ గ్రామస్తులకు తప్పకుండా ఎలాంటి ప్రమాదం వాటిల్లకుండా మరి నష్టం జరగకుండా మీరు చెప్పిన విధంగా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ మీరు సహకరించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మేమే ప్రత్యక్షంగా చూసాము, అదే దూళ్ళు కానీ మనుషులు కానీ నీళ్ళనే పోతూ ఉన్నారు. కాబట్టి మరి ఇటువంటి విషయంలో కూడా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి మరి ఊళ్ళో కూడా నీళ్ళు కొంత ఇంకా రేపటి కూడా వర్షం ఉన్నదన్నారు, భారీ వర్షాలు అన్నారు. అది గిన వచ్చేసిందంటే ఈ నీళ్లు పూర మన ఇళ్ళకే వచ్చే పరిస్థితి కూడా ప్రమాదకరం ఉంది. కాబట్టి దానికి తప్పకుండా చర్యలు గైకోవడం జరుగుతుందని గ్రామస్తులందరూ కూడా తెలియజేస్తాము. ధన్యవాదాలు.